దెయ్యం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే లైఫ్ ఏం మారిపోద్ది. ఈ మూవీ చూస్తే నైట్ నిద్ర రాదు గ్యారంటీగా, పక్కాగా. Welcome to Raja Rao Reviews. ఇప్పుడు మన రివ్యూ వచ్చేసి the exorcist. ఈ మూవీ నేమ్ సరిగ్గా తిరగకపోవచ్చు, బట్ ఈ మూవీ జెన్యున్గా హర్రర్ ఫీల్ ఇచ్చిందా లేకపోతే normal routine horror jumpy scary movies ఉంటాయి కదా అలా తీసుకెళ్ళిపోయారా? ఇప్పుడు మనం సింపుల్ క్లారిటీకి తెలుసుకుందాం. ప్లీజ్ ఈలోపు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అలా కొట్టేయండి, ప్లీజ్ కొట్టేయండి, ఒక లైక్ కొట్టేయండి ఫస్ట్. కొట్టేశారు కదా, thank you. ఇంకా స్పాయిలర్స్ లేకుండా బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే the exorcist ఇది ఒకటి కాదు రెండు కాదు, అంటే ఈ మూవీ ఎగ్జార్సిస్ట్ అంటే భూత వైద్యులు అనమాట. అంటే బహువంచనం అని ఏదో అంటారు తెలుగులో, అది ప్రాపర్గా తెలియదు. బట్ ఇది ఏంటంటే ఒక ట్రూ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకొని రియల్గా టెర్రిఫైయింగ్ హర్రర్ మూవీ అయితే ట్రై చేశారు. బట్ ఈ సినిమాలో ఒక చిన్నారి, ఒక పాపకి దయ్యం దొరుకుతుంది అనమాట. దయ్యం దొరికితే ఇప్పుడు the exorcist అంటే ఒకరు సరిపోరు, అంటే భూత వైద్యులు ఒకరు సరిపోరు, చాలా మంది అవసరం అవుతారు. ఇప్పుడు ఎవరు గెలుస్తారు? ఆ దయ్యం గెలుస్తుందా లేకపోతే ఈ భూత వైద్యులు గెలుస్తారా అనేది కాన్సెప్ట్ మనం ఇంకా చూడాలి. ఇందులో పాజిటివ్స్ విషయం మాట్లాడాలంటే మెయిన్ లీడ్గా యాక్ట్ చేసిన డాంగ్ బౌడ్లియో సంథింగ్ ఆ అమ్మాయి ఎవరో తెలియదు కానీ లిటరల్లీ చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసిందని చెప్పాలి. ఇంకా సపోర్టింగ్ క్యాస్ట్ కూడా పర్లేదు, బాగానే సపోర్ట్ చేశారు. ఇంకా లిటరల్లీ సినిమాటోగ్రఫీ అయితే డార్క్ అండ్ ఇంటెన్సివ్ విజువల్స్తో, లైట్ ఎఫెక్ట్స్తో, షాడో ఎఫెక్ట్స్తో లిటరల్లీ చాలా బాగా ఫీల్ ఇచ్చారు. హర్రర్ ఎఫెక్ట్ కూడా చాలా బాగా ఇచ్చారు. బీజిఎం అండ్ సౌండ్ కూడా లిటరల్లీ నైట్ టైం అయితే హెడ్సెట్ పెట్టుకొని లిటరల్లీ చాలా బాగా క్లారిటీగా చూడండి, చాలా హర్రర్ ఫీల్ అయితే చాలా బాగా ఎక్స్పీరియన్స్ చేస్తారు ఈ సినిమాని అయితే, లిటరల్లీ చెప్తున్నా. ఇంకా ఈ సినిమాకి నెగిటివ్స్ కూడా ఉన్నాయి చెప్పాలంటే. నెగిటివ్స్ ఏంటంటే రొటీన్ హర్రర్ ఫీల్ ఇస్తుంది, కొంచెం ఆ కొత్త ట్విస్ట్ కాన్సెప్ట్కి కొంచెం కొత్త ట్విస్ట్లు ఎక్స్పెక్ట్ చేస్తే బాగుండేదేమో అనిపించింది. కొంచెం రొటీన్ ఆ ట్విస్ట్లా తీసుకొచ్చేసారని చెప్పాలి. లిటరల్లీ డైరెక్టర్ కూడా ఈ సినిమాని చాలా హర్రర్ ఫీల్తో చాలా బాగా డిజైన్ చేసుకొని క్రియేటివ్గా ఎగ్జిక్యూట్ కూడా చేశారని చెప్పొచ్చు. ఓవరాల్గా హర్రర్ హర్రర్ ఫ్యాన్స్కి కొంచెం పర్లేదు అనిపిస్తుంది. ఆ రొటీన్ రెగ్యులర్ హర్రర్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కొంచెం ఎక్స్పెక్టెడ్గా అంటే కొంచెం ప్రిడిక్టబుల్గా కొంచెం స్లోగా అనిపించవచ్చు. బట్ నార్మల్ హర్రర్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. ఈ సినిమాకి నా పర్సనల్ రేటింగ్ అయితే పక్కన ఇస్తున్నాను. ఆల్రెడీ ఎవరైనా ఈ సినిమా చూసుంటే మీ ఒపీనియన్ ఏంటి కామెంట్లో చెప్పండి. ఇంకా నా రివ్యూ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్ కొట్టండి ఫ్రెండ్స్. Thank you.